అడుగడుగునా అనుసరించే కల, డాక్టర్ లేదా ఇంజనీర్ కావాలనే కల, క్రీడా ప్రపంచంలో మనకంటూ ఓ పేరు తెచ్చుకోవాలనే కల, మన కుటుంబ కలలను నెరవేర్చుకోవాలనే కల మరియు ప్రతి అడుగులోనూ కొత్త గుర్తింపును సృష్టించుకోవడం అనే కల. ప్రతి వ్యక్తి తన కష్టానికి విజయం రూపంలో ఫలితం దక్కాలని కల. కఠోర శ్రమ, అంకితభావం మరియు ధైర్యంతో కొత్త ఆలోచన మరియు సరైన సాంకేతికత కలిస్తే కలలు నిజం కాకుండా ఎవ్వరూ ఆపలేరు. రైతులు పొలాల్లో రాత్రింబవళ్లు కష్టపడి పనిచేస్తారు. వాళ్ల కల ఒక్కటే, తమ టమోటా పంట నిగనిగలాడుతూ పెరగడం, వాళ్ల ఇళ్లకు సంతోషాలు రావడం మరియు వారి ప్రతి కలను నిజం చేయడం. వేడి భరించలేనంతగా పెరిగినప్పుడు, సూర్యుడు నిప్పులా మండినప్పుడు టమోటా పంట వాడిపోవడం ప్రారంభమవుతుంది. దాని పువ్వులు రాలిపోవడం ప్రారంభమవుతుంది. పండ్లు చిన్నవిగా మరియు బలహీనంగా మారతాయి మరియు పొలం మీద ఎవరో దిష్టి పెట్టినట్లు రోగం కనిపిస్తుంది. అప్పుడు రైతు హృదయం ముక్కలవుతుంది మరియు అతని కలలు అలాగే ఉండిపోతాయి. కానీ ఇకపై అలా జరగదు. ఎందుకంటే ఇప్పుడు రైతుల కలలను సాకారం చేసేందుకు వచ్చేసింది ఒక hybrid టమోటా విత్తనం. ఇది తీవ్రమైన వేడిని తట్టుకోగలదు, రోగాలను ఓడించగలదు మరియు రైతుల కలలను సాకారం చేయగలదు. రైతుల కలలు సాకారం చేయడానికి వచ్చింది BASF Nunhems వారి సరికొత్త hybrid విత్తనం.
Three, two, one.
Power up, కలలకు ఇవ్వండి power up. Nunhems power up ఆకుముడత వైరస్ను అద్భుతంగా అరికడుతుంది. ఒకే పరిమాణంలో అధిక నాణ్యత గల పండ్లు, వేడిని తట్టుకునే దృఢమైన పండ్లు, అధిక దిగుబడితో దీర్ఘకాలిక పంట. ఇప్పుడు మీ టమోటా తోటలో ఎక్కువ శక్తి, ఎక్కువ దిగుబడి మరియు ఎక్కువ లాభాలను సాధించడానికి, మీ ప్రతి కలను నిజం చేసుకోవడానికి సమయం ఆసన్నమైంది. BASF Nunhems powerup, కలలకు ఇవ్వండి powerup.